Hello hi, welcome to my channel. ఇవాళ మన లైఫ్లో మనం ప్రశాంతంగా అదేవిధంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈ ఐదు విషయాలకి దూరంగా ఉండడం చాలా మంచిది. ఆ ఐదు విషయాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందని, అదేవిధంగా మిమ్మల్ని ఆలోచింపచేసే విధంగా ఉంటుంది అని నేను నమ్ముతున్నాను. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఆ ఐదు విషయాలు ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ది, మిమ్మల్ని చులకనగా చూసేవారి నుండి. సెకండ్, పరిష్కారం లేని గొడవల నుండి. థర్డ్, మీ విలువ తెలియని వారి నుండి. ఫోర్త్, మీ మనసుకి కష్టం కలిగించే వారి నుండి. అండ్ లాస్ట్ వన్ is మీతో మెలగడానికి మీ స్తోమత చూసే వారి నుండి. ఈ ఐదు విషయాలకి మనం దూరంగా ఉన్నట్లయితే మనం చాలా ప్రశాంతంగా అదేవిధంగా ఆరోగ్యంగా కూడా మన లైఫ్లో ఉండగలం. ఫస్ట్ వన్ వచ్చేసి మిమ్మల్ని చులకనగా చూసే వారి నుండి దూరంగా ఉండడం. మిమ్మల్ని చులకనగా చూసేవారి నుండి దూరంగా ఉండడం. కొంతమంది ఉంటారు, వాళ్ళే గొప్పని, వారికంటే మిగతా వాళ్ళందరూ చులకనేనని, వాళ్ళు ఏది చేసినా రైటేనని, పక్క వాళ్ళు ఎంత గొప్ప పని చేసినా కానీ అది తక్కువే అని ఇలా ట్రీట్ చేస్తూ ఉంటారు. అలాంటి వారికి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిదనమాట, మనకి, మన ఆనందానికి, మన ఆరోగ్యానికి కూడా. సెకండ్ వన్ వచ్చేసి పరిష్కారం లేని గొడవల నుండి. పరిష్కారం లేని గొడవల నుండి చాలామంది గొడవని ఎక్స్టెండ్ చేస్తూనే ఉంటారు. ఎంత సాగదీసినా మళ్ళీ మళ్ళీ సాగతీస్తూనే ఉంటారు. ఎందుకు? వారికి గొడవ పెట్టుకోవడం ఇష్టం. వారికి గొడవ పెట్టుకోవడం ఇష్టం కాబట్టి ఆ గొడవని వారు వదలాలనుకోరు. మనం ఒకసారి సార్ట్అవుట్ చేసినా కూడా మళ్ళీ అదే ఎత్తుతారు. కొన్ని గొడవలు ఉంటాయి, మనం ఎంత లాగితే అంత వస్తూనే ఉంటాయి, కానీ వాటికి పరిష్కారం అనేది అస్సలు దొరకదన్నమాట. అలాంటి గొడవల్లో మనం తలదూర్చకపోవడమే మంచిది. కొన్ని గొడవలకి దూరంగా ఉండడం మనకి చాలా ప్రశాంతతనిస్తుంది. అదేవిధంగా మన మైండ్ని స్ట్రెస్కి గురి కానివ్వదు. అండ్ థర్డ్ వన్, నీ విలువ తెలియని వారి నుంచి. నీ విలువ తెలియని వారి నుండి. కొంతమందికి మనం చెప్పినా అర్థం కాదు, కొంతమందికి మనం చెప్పకుండానే అర్థం చేసుకుంటారు. మనకి మనల్ని ప్రేమించే వాళ్ళు ఆటోమేటిక్గా మనకి విలువనిస్తారు. మనల్ని ప్రేమించని వారే, మనల్ని నమ్మని వారే మనకి విలువ ఇవ్వరు. మనల్ని ప్రేమించిన వాళ్ళు, మనల్ని నమ్మని వాళ్ళు మనకి అనవసరం లేదు. కాబట్టి అలాంటి వారికి దూరంగా ఉండడం చాలా మంచిది, మన ఆరోగ్యానికి, అదేవిధంగా ఆనందానికి కూడా. అదేవిధంగా నాలుగోది వచ్చేసి మీ మనసుకి కష్టం కలిగించే వారి నుండి. మీ మనసుకి కష్టం కలిగించే వారి నుండి చాలామంది వారి హేళన చూపులతోటి, ఎకిలి నవ్వులతోటి, అదేవిధంగా అవమానపు మాటలతోటి మనల్ని ప్రతిసారి ఎక్కిరిస్తూ మనకి కష్టం కలిగిస్తూ ఉంటారు. అలాంటి వారికి కూడా మనం దూరంగా ఉండడం చాలా మంచిది. మన అవసరం ఎంత పెద్దదైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళినా కూడా మనకి పరిష్కారం ఇవ్వకపోగా వెక్కిరింపులు, వెకిలి నవ్వులు తిరిగి మన దగ్గరకు వస్తాయి. కాబట్టి ఆ సమస్యతో మనం ఎంత సతమతమవుతున్నప్పటికీ పరిష్కారం కోసం ఇలాంటి వారి దగ్గరికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదు. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి మీతో మెలగడానికి నీ స్తోమత చూసే వారి నుండి. నీతో మెలగడానికి నీ స్తోమత చూసేవారి నుండి. చాలామంది ఫ్రెండ్షిప్ చేయడానికి కూడా వాడు ఎలాంటి చెప్పులు వేసుకున్నాడు, వాడు ఎలాంటి డ్రెస్ వేసుకున్నాడు, వాడు ఎలాంటి బ్యాగ్ యూజ్ చేస్తున్నాడు, ఈ విధంగా బ్రాండ్లు వెతుకుతారు. అంటే వాడి స్టేటస్ ఏంటి, వాడి స్టేటస్ ఏంటి అని ఒక అంచనా వేసుకుంటూ ఉంటాడు. వీడు మనకంటే ఎక్కువ స్టేటస్ ఉన్నవాడా, తక్కువ స్టేటస్ ఉన్నవాడా, మనం వీడితో ఫ్రెండ్షిప్ చేస్తే మనకేమైనా ఉపయోగం ఉంటుందా, మనకి ఏదైనా పార్టీలు ఇవ్వగలుగుతాడా వీడు, మనం బయటికి వెళ్తే బండికి పెట్రోల్ కొట్టించగలుగుతాడా వీడు, ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఇలాంటి వాళ్ళు నిన్ను అవసరానికి వాడుకుంటారు తప్ప ఆపదలో ఆదుకోరు. కాబట్టి ఇలాంటి వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, మనకి, మన సంతోషానికి, అదేవిధంగా మన ఆరోగ్యానికి కూడా.